శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలంలో మత్స్యకారులకు ఎల్లవేళలా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. వజ్రపు కొత్తూరు మండలం మంచినీళ్లపేట గ్రామానికి చెందిన ఇద్దరు మత్స్యకారులు చేపల వేటకు వెళ్లి మృత్యువాత పడగా వారి కుటుంబాలను ఎమ్మెల్యే శిరీష బుధవారం ఓదార్చి ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఒక్కో మృతుని కుటుంబానికి ప్రభుత్వం తరపున ఐదు లక్షల రూపాయలు, CMRF నుంచి మరో ఐదు లక్షలు ప్రకటించారు. అంతకుముందు ఆ గ్రామాన్ని సందర్శించి బాధిత కుటుంబాలను కలిసి ఓదార్చారు. మంగళవారం రాకాసి అలల దాటికి గల్లంతైన ఇద్దరు మత్స్యకారుల మృతదేహాలు బుధవారం తీరానికి కొట్టుకొచ్చాయి. విషయం తెలుసుకున్న పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాలను పరిశీలించారు. మృతుని కుటుంబ సభ్యులకు ప్రభుత్వం తరపున సాయం ప్రకటించారు. అలాగే సాయంత్రం ఆ గ్రామాన్ని సందర్శించి బోల్తాపడి పాడైన బోటుకు యాభై వేల రూపాయల పరిహారం, ఇంజిన్, వలలు అందజేశారు. ఘటనపై సమాచారం అందించిన వెంటనే స్పందించి ఎక్స్గ్రేషియా ప్రకటించిన సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు రాష్ట్ర మత్స్యశాఖ మంత్రికి కింజరాపు అచ్చెన్నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడులకు బాధిత కుటుంబాల తరపున ఎమ్మెల్యే శిరీష కృతజ్ఞతలు తెలిపారు.
కొట్టడానికి కాదండి, ఆ కుటుంబానికి జరిగిన నష్టం ఎన్ని కోట్లు ఇచ్చినా మనం పూడ్చలేము. అయితే నిజంగా నిన్న ఉదయం జరిగిన దుర్ఘటనలో ఇరవై నాలుగు గంటల లోపల ఇద్దరు సోదరులు క్షేమంగా వచ్చారు. మిగతా ఇద్దరు కూడా వస్తారని అనుకున్నాం, రాలేకపోయారు. ఈ విషయంలోని వెంట వెంటనే స్పందించిన అధికారులకు, కలెక్టర్ గారికి, ముఖ్యంగా మత్స్యకార మంత్రినే కాకుండా జిల్లా మంత్రిగా గారు కూడా మన వజ్రపు కొత్తూరుతో అనుబంధంతో వెంటనే ఈ విషయం చెప్పగానే ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఉదయం నేను ఇక్కడి నుంచి వెళ్తున్నప్పుడే అచ్చెన్నాయుడు గారు ఫోన్ చేసి డిపార్ట్మెంట్ తరపున ఐదు లక్షలు రెండు కుటుంబాలకి, అలాగే ముఖ్యమంత్రి సహాయ నిధి తరపున ఐదు లక్షలు పంపిస్తామని చెప్పారు. మత్స్యకారులకి తెలుగుదేశానికి ఒక అవినాభావ సంబంధం ఉంది. పార్టీ గెలుపులోని ఓటమిలో కూడా ఏ రోజు మమ్మల్ని వదలని వదలకుండా ఉన్న మత్స్యకారులు. ఈరోజు ఈ సంఘటన మాత్రం చాలా దురదృష్టకరమైనప్పటికీ కూడా వెంటనే కనీసం వాళ్ళ బ్రతుకు తెరువుకి ఇబ్బంది కలగకుండా ఇరవై నాలుగు గంటల్లో నష్టపరిహారంతో పాటు వాళ్ళ జీవితానికి ఒక భరోసా కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే అచ్చెన్నాయుడు గారికి మా మత్స్యకార సోదరుల తరపున ఇక్కడ ఎమ్మెల్యేగా వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదం తెలుపుకుంటున్నాను. అలాగే సోదరుడు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆ అమ్మాయికి ఏదో ఒక జీవనోపాధి చూపించాల్సిన అవసరం కూడా మన మీద ఉంది. ఆ ఇద్దరు ఆడపిల్లల్లో పెద్ద పాప చదువుకుంటుందని తెలిసింది. వాళ్ళ తల్లి ఇష్టపడితే ఆ పాపని ఎన్టీఆర్ స్కూల్లోని మనం జాయిన్ చేస్తే మళ్ళీ డిగ్రీ చదివేంత వరకు ఆ పాట బాధ్యతలన్నీ వాళ్ళే చూసుకుంటారు.
ఆ తల్లి ఒక్కసారి షాక్ గురించి షాక్ నుంచి బయటపడగానే వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి అమ్మాయికి ఒక లోన్ కానీ, అలాగే లేదన్నా మన పదవులు ఏమన్నా వచ్చినా అంగన్వాడీ కానీ ఏదన్నా ఆశా వర్కర్ ఏదన్నా పోస్టులు కానీ అమ్మాయికి ఇచ్చే బాధ్యత చేయండి. అలాగే ఆడపిల్ల చదువు బాధ్యత ఎన్టీఆర్ స్కూల్స్తో మాట్లాడి అమ్మాయిని అక్కడ జాయిన్ చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటాను. ఎన్ని చేసినా కూడా నష్టం మనం పూడ్చలేము. అయితే మీకు భరోసా, ఒక ఆడపిల్లగా మీరు గెలిపించుకున్న మీ శాసనసభ్యురాలుగా ఏ కష్టాల్లోనైనా మత్స్యకార సోదరులకి తెలుగుదేశం పార్టీ అండదండగా ఉంటుంది. మీరు మమ్మల్ని నమ్మినందుకు మేము మీ మీద కూడా మాకు అదే నమ్మకం ఉంది. మరొక్కసారి.
జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా మనకి కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధతో, అలాగే మన మేడం గారు, అలాగే సార్ మినిస్టర్ గారు అందరి ప్రోద్బలంతో మనము చనిపోయిన రెండు కుటుంబాలకి కూడా పది పది లక్షల రూపాయలు జిఐఎస్ ద్వారా మన డాక్యుమెంట్స్ అన్నీ కూడా తొందరగా మనకి మనం తెప్పించుకొని మనం పది పది లక్షల కుటుంబానికి మనం ఇవ్వడానికి అవకాశం ఉందండి. అవి మనం ఈరోజు పోస్ట్ మార్టం ఇవన్నీ రిపోర్ట్స్ రాగానే మనం దానికి దరఖాస్తు చేసి పంపించడం జరుగుతుంది. అలాగే ఏదైతే బోట్లో వేటకు వెళ్ళి ప నష్టపోయిన వల ఇంజిన్ వరకు మాత్రము మనం ఇమ్మీడియట్గా వాళ్ళ జీవనోపాధి, ఎవరైతే బోటు ఓనర్ ఉన్నారో వారి యొక్క జీవనోపాధి కోల్పోకూడదని కలెక్టర్ గారు ప్రత్యేకంగా మేడం గారి సహకారంతో ముందు ఈ ఇంజను వల అన్నది మనం వీళ్ళకి చేరే విధంగా మనకి చేయమని చెప్పడం జరిగింది. అందుకే ఇమ్మీడియట్గా ఈ రోజుకి ఈ రోజే మనం ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్కరోజు కూడా వారి జీవనోపాధి నష్టపోకూడదనే ఉద్దేశంతో మనం ఈరోజే ఇంజిను వాళ్ళని వాళ్ళకి అందజేయడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బోటు ఏదైనా రిపేర్ ఉంటే అది రిపేర్ ఖర్చులకని మనం ఒక కొత్త అమౌంట్ని వాళ్ళకి అందజేయడానికి మనకి కలెక్టర్ గారి దగ్గర నుంచి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.